కలకలం రేపిన అఫ్జల్గంజ్ కాల్పుల కేసులో పోలీసులు కీలక దోపిడీ దొంగను గుర్తించారు. బీహార్కు చెందిన మనీష్ బీదర్ దోపిడీతో పాటు నగరంలో కాల్పుల వ్యవహారంలో కీలకంగా ఉన్నట్టు పోలీసుల విచారణలో బయటపడింది. బీదర్ దోపిడీ కంటే ముందు మనీష్ ముఠా ఛత్తీస్గఢ్లోని ఏటీఎం సిబ్బందిని బెదిరించి డెబ్బై లక్షలు దోపిడీ చేసినట్టు వెల్లడైంది. మనీష్ బృందం కోసం బీహార్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటికే మనీష్ పై బీహార్ ప్రభుత్వం రివార్డు ప్రకటించినట్టు సమాచారం. ఈ ముఠాపై ఆయా రాష్ట్రాల్లో దోపిడీ, హత్య కేసులు ఉన్నాయి. మొత్తం పది బృందాలతో దోపిడీ దొంగల ముఠా కోసం పోలీసులు గాలింపు కొనసాగుతోంది. మరోవైపు అఫ్జల్గంజ్లో కాల్పులు జరిపిన తర్వాత నిందితులు పారిపోయిన ఆటోను పోలీసులు గుర్తించారు. దొంగలు ఆటోలో సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్ వరకు వెళ్లినట్టు తేలింది. ఆ సమయంలో వారు ఆటోలో ఏమైనా మాట్లాడుకున్నారా అనే కోణంలో డ్రైవర్ను పోలీసులు ప్రశ్నించి వివరాలు రాబట్టినట్టు సమాచారం. త్వరలోనే దోపిడీ దొంగల ముఠాను పట్టుకుంటామని పోలీసు ఉన్నతాధికారులు చెబుతున్నారు.